ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం హనుమాన్ చాలీసా గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. హనుమంతుడు తులసీదాస్ గారికి కనిపించని చోటు కాశీ క్షేత్రంలో దుర్గాకుండ సమీపంలో ఉండే ఉన్న సంకటమోచన హనుమాన్ మందిరం. అక్కడ ఆంజనేయ స్వామి స్వయంమూర్తి. తర్వాత తులసీదాస్ కాశీ కాశీ క్షేత్రంలో ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని ప్రతిష్ఠించారు. తులసీదాసును ఎంత రామభక్తిని ప్రచారం చేశాడో అంత హనుమద్ భక్తిని కూడా ప్రచారం చేశాడు. రామభక్తులందరూ హనుమద్ భక్తులు, హనుమద్ భక్తులందరూ రామభక్తులు. సంకటమోచన హనుమాన్ పై విశేషమైన భక్తితో కృతజ్ఞ రచించి ప్రచారం చేసిన అనుభవాన్ని అందరికీ పంచిన అద్భుతమైన మంత్ర విశేషమైన హనుమాన్ చాలీసా. కాశీ క్షేత్రాన్ని నివాసంగా చేసుకుని శివాజ్ఞతో అయోధ్య చేరుకుని తులసీదాస్ గారు పదిహేడు పదిహేను వందల డెబ్బై ఐదు సంవత్సరంలో రామచరితమానస్ రచించారు. దీనిని రామ శ్రీరామనవమి మంగళవారం ప్రారంభించి రెండు సంవత్సరాలు ఏడు మాసాలు ఇరవై ఆరు రోజుల్లో పూర్తి చేశారని చరిత్ర చెప్తుంది. ఆ గ్రంథాన్ని విశ్వనాథుడి అనుగ్రహంలో రచించగలిగానని చెప్పారు. తులసీదాస్ గారు శ్రావణ శుద్ధ సప్తమి రోజున కాశీలో ముక్తి పొందారు. వాల్మీకి రామాయణం ఎంత గొప్పదో తులసీదాస్ గారి రచన రామచరితమానస్ అంత గొప్పది. తులసీదాస్ గారు రచించిన ఇతర గ్రంథాలు హనుమాన్ బాహు బాహు వినయపత్రిక, బజరంగబాన్, సంకటమోచన్ స్తోత్రాలు మొదలైనవి. ఇవన్నీ మహిమాన్వితాలైనవి. ఇటీవలి కాలంలో రామాయణాన్ని ఆధారం చేసుకుని ప్రపంచానికి బోధనలు చేస్తున్న పద్ధతులు వస్తున్నాయి. హనుమంతుడు చిన్నప్పటి నుంచి పిల్లలకి ఆదర్శంగా చూపించాలి.
రామాయణం హనుమంతునికి పిల్లలకి దూరం పెంచడం వల్ల దుర్బలమైన భారత జాతి తయారవుతుంది. ఇప్పటికీ తరాలకు శారీరకమైన బలాలు ఉండటం లేదు, మానసికంగా దృఢత్వం ఉండటం లేదు. కలి ప్రభావంతో దుర్మార్గాలు పెచ్చు పెరుగుతున్నాయి. భారత జాతి తిరిగి పునర్వైభవాన్ని పొందాలంటే హనుమాన్ని ఆదర్శంగా తీసుకుని ఆరాధన చేయాలి అని స్వామి వివేకానంద చెప్పిన మాటలను స్మరించుకోవాలి. హనుమాన్ని పరిశీలించాలి. హనుమాన్ చాలీసా పారాయణ అంటే హనుమంతుని అధ్యయనం చేయాలి, అర్థం చేసుకోవాలి, భావించాలి. నిరంతరం ఆయన భావించడం వల్ల, అధ్యయనం చేయటం వల్ల మన వ్యక్తిత్వం హనుమంతుని వలె తయారవుతుంది. ఆయన లాంటి వ్యక్తిత్వం వల్ల బలమైన శరీరం, గొప్ప బుద్ధి, త్యాగం, భక్తి, జ్ఞానం కలుగుతాయి. చిరంజీవి ఆయన పిల్లలు చిరంజీవుల వలె ఉండాలన్నా, దృఢంగా బలంగా ఉండాలి, వారి బతుకులు ఉత్సాహపూరితంగా రామచంద్రమూర్తి అనుగ్రహం పొందేలా తీర్చిదిద్ది బడాలంటే హనుమంతుడు మన హృదయాల్లో ప్రవేశించాలి, మనలో ధ్వనించాలి. ఆయనే మనకు దిక్కు. హనుమాన్ చాలీసా విషయానికి వస్తే హనుమాన్ చాలీసా దోహా, చౌపాయ్ అనే రెండు రకాలైన ఛందస్సులు చెప్పారు. మొదట రెండింటిని దోహాలు, తర్వాత వచ్చేవాడు చౌపాయిలు అని అంటారు. చౌపాయిలు మొత్తం నలభై కనుక చాలీసా అని పేరు వచ్చింది. మొదటి రెండు దోహాల్లో గురు ప్రార్థన చేసి చెప్పబోయే విషయం గురించి ప్రస్తావన చేస్తారు. మొదటి రెండు పైన నాంది అనుకుంటే జయ హనుమాన్ నుంచి అసలు స్తోత్రం ప్రారంభం. శతం, సహస్రం వీటన్నిటిలో పూర్ణ సంఖ్యలుగా భావన చేస్తారు. నలభై సంఖ్య ఉత్కృష్టమైంది. నలభై సంఖ్య మండలం అని పేరు. మండల దీక్షలు చేస్తూ ఉంటారు. మండలం అంటే సమూహం, పూర్ణత్వం అని రెండు అర్థాలు. హనుమాన్ చాలీసాను నలభై చౌపాయిలుగా రచించడంలో ఒక పూర్ణత్వాన్ని తీసుకురావాలని తులసిదాస్ గారి ఉద్దేశం. నలభై రోజుల నలభై చౌపాయిలను పారాయణ చేస్తే ఒక ఫలితాన్ని చెప్పారు. పదకొండు రోజుల పారాయణ క్రమం కూడా చెప్పారు. పదకొండు సంఖ్య ఆంజనేయ స్వామి చాలా ప్రీతి. ఆయన మంత్రాలకు శ్లోకాలకు కూడా పదకొండు సంఖ్యతో ప్రాధాన్యం. మొదటి దోహ శ్రీ గురు చరణ సరోజం రజనిజమున ముఖర సుధారి వరణో రఘువరు హిమలయ సంజోదాయక ఫలచారి. శ్రీ గురు చరణ సరోజ రజనిజమున ముకుర సుధారి వరణో రఘువర ఇమల లయ జసుదోదాయక ఫలచారి. నిజ అంటే నా యొక్క మనస్సు అనే అద్దాన్ని గురుపాదపద్మ అనే ధూళితో శుభ్రపరచుకుంటాను. ముకురు అంటే అద్దం, సుధారి అంటే శుభ్రపరచుకోవడం. స్వామిని వర్ణించాలన్నా ఆయన అనుగ్రహం పొందాలన్నా ముందు కావాల్సింది శుద్ధమైన చిత్తం. భగవదానుగ్రహం చిత్తశుద్ధి ప్రధాన అర్హత. స్నానం శరీర శుద్ధితో ప్రారంభం అవుతుంది, శరీర శుద్ధి అవుతుంది. కానీ అసలు కావాల్సిన చిత్తశుద్ధి. చిత్తశుద్ధి కోసం గురుప పద్మాలను ఆశ్రయించాలని చెప్తున్నాడు. గురువును ఆశ్రయించింది భగవదానుగ్రహం లేదు. త్యాగరాజ స్వామి వారు కూడా గురులేక ఎటువంటి గునికి తెలియకపోదన్నారు. అందుకు తులసీదాస్ ఆయన గురువైన నరహరి అన ఆనందులను స్మరించారనుకోవచ్చు. ఎవరు ఈ స్తోత్రం చేస్తున్నా వారి వారి గురువులను స్మరించుకోవాలి. అద్దం మకిలి పట్టి ఉంటే ప్రతిబింబం మురికి సరిగా ప్రతిబింబం సరిగా ఎలా తెలియదో అలానే చిత్తం అనే అద్దానికి మకిలి మురికి పట్టి ఉంటే భగవత్ స్వరూపం కానరాదు. చిత్తాన్ని శుద్ధి చేయాలి. అద్దం శుద్ధి చేయడానికి కొన్ని రకాల చూర్ణాలు వాడతారు. కానీ చిత్తానికి పట్టిన మాలిన్యం మామూలుగా పోయే మాలిన్యం కాదు. కనుక కొన్ని కషాయ పొడులు వాడాలి. అది గురుపాదంలోని ధూళి, దానితో శుద్ధి చేయాలి. గురుపాద ధూళికి అంత శక్తి ఉంటుంది. ఆ ధూళి మట్టుకుపోయిన ధూళి కాదు, సరోజరజ్ పద్మం యొక్క ధూళి, పద్మాలకు పరాగం ఉంటుంది, దాన్ని పుప్పొడి అంటాం. గురుపాదాల పద్మాలు ఏముంటే ఆ ధూళి పద్మంలో పుప్పొడిలాగా ఉంటుంది. ఆ పుప్పొడితో శుభ్రం చేసుకోవాలి. గురుపాద పద్మధూళి మాలిన్య ప పదార్థం కాదు. పద్మంలో పరాగం ఎంత గొప్పదో గురుపాద పద్మధూళి అంత గొప్పది. దానితో హృదయం శుద్ధి అవుతుంది. పాదధూళికి తలకి తగిలించుకుంటారు కానీ హృదయానికి ఎలా తగులుతుందని అనడానికి లేదు. అది తలకి తగిలినా దాని ప్రభావం మనసులోకి చూపిస్తుంది. గురుపాద పద్మాలు ఆశ్రయిస్తే ఆ పాదస్పర్శ, ఆ పాద నమస్కారం మన హృదయంపై ప్రభావం చూపిస్తుంది. ఒకరి దగ్గర మీట నొక్కితే మరొకరి దగ్గర బల్బు వెలుగుతున్నట్టుగా గురుపాద పద్మాలు నమస్కరిస్తే హృదయంలో శుద్ధత ఏర్పడుతుంది. హృదయ శుద్ధి కావడానికి గురుపాదాలను ఆశ్రయించి రామచంద్రమూర్తి ఇమల నిర్మలమైన యశస్సులు వర్ణిస్తున్నారు అన్నారు. భరణ ఓం అంటే వర్ణిస్తున్నానని చెప్పటం. హనుమాన్ చాలీసా అని పేరు పెట్టి రామచంద్రుని వర్ణిస్తానని చెప్పటం, రామచరితమానసును చక్కగా రచించడానికి ముందు ఈ చాలీసా రచించాడని భావ భావించవచ్చు. రామచరితమానసు రచిస్తూ హనుమాన్ చాలీసా చెప్పటం గురువును స్మరించడం. హనుమంతుడు గురువు అనే గురువుని పాదాలను ఆశ్రయించి నా చిత్తాన్ని చిత్తశుద్ధి చేసుకునే రామచరిత మానసాన్ని రచిస్తాను, దీని భావం కూడా స్వీకరించు. ఇదొక అభిప్రాయం. భరణ ఉరు రఘుబర ఇమల జసు, రామచంద్రమూర్తి యశస్సు అనకుండా నిర్మలమైన యశస్సు అన్నారు. రామచంద్రమూర్తి కీర్తి నిర్మలమైనది అంటే ఆయన చరిత్రలో
వన్ అవర్ నేను చెప్పుకొని చెయ్యకపోతా.
ఎక్కడా మాలిన్యం లేదు. స్వస్తి, జయ శ్రీరామ్.